హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని బాగుండాలని కోరుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి uggani అండి. Uggani అంటే అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది కదా. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా బొరుగులు ఉంటాయండి. కొన్ని కొన్ని ఊర్లలో అయితే మెత్తగా అయిపోతాయి అన్నమాట త్వరగా. కొన్ని ఊర్లలో అయితే చాలా గంట సేపు నానబెట్టి బొరుగులు అనేది చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ బొరుగులు మాత్రం చాలా టేస్టీగా ఉంటాయండి. కడప జిల్లా మైదుకూరులో ఈ బొరుగులు ఫేమస్ అన్నమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. Uggani అయితే చాలా బాగుంటుంది. అసలు మాకు నంద్యాలలో బొరుగులు బాగానే ఉంటాయి, కానీ కొన్ని ఉప్పు బొరుగులు ఉంటాయి, కొన్ని మామూలు బొరుగులు ఉంటాయి. ఉప్పు బొరుగులు అయితే త్వరగా మెత్తగా అయిపోతాయి. మామూలుగా బొరుగులు అయితే చాలాసేపు గంట సేపు నానబెట్టినా కానీ మెత్తగా కావన్నమాట. అలా రెండు రకాలు ఉంటాయి. కానీ ఈ కడప జిల్లా మైదుకూరు అనే గ్రామంలో ఈ బొరుగులు ఫేమస్ అండి. చాలా బాగున్నాయన్నమాట. టేస్ట్ అయితే బొరుగులు uggani చేస్తే సూపర్గా ఉంటుంది. అసలు అంత బాగుందన్నమాట. మా వారు అనుకోకుండా మైదుకూరుకు పని మీద వెళ్ళారనమాట. అక్కడ తీసుకొచ్చారనమాట బొరుగులు. చాలా బాగున్నాయి. సరే ఒకసారి మనం కూడా ట్రై చేద్దాము, ట్రై చేసి మీకు కూడా చూపించాలని చెప్పేసి వీడియో అయితే తీశాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. అందరికీ ఆల్రెడీ బొరుగులు ఎలా చేసుకోవాలో తెలిసే ఉంటుంది కదండి. ఈ బొరుగులను అయితే ముందు మనం అస్సలు నానబెట్టుకోవద్దు. నానబెట్టుకుంటే మాత్రం చాలా మెత్తగా అయిపోతాయి, అసలు తినలేమన్నమాట. తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు ఊరికే నీళ్ళల్లో అలా నానబెట్టేసి వెంటనే తీసేయాలన్నమాట. ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. బొరుగులను అయితే మనకి ఎన్ని కావాలన్నీ ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. తర్వాత ఉల్లిగడ్డలు ఒక లావు సైజు ఉల్లిగడ్డ, అలాగే ఒక టమోటా, ఒక పది పదహైదు పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి అందులో పోపు దినుసులు, అలాగే తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డ అన్నీ వేయాలి. ఉల్లిగడ్డ కొద్దిగా బ్రౌన్ కలర్ వస్తే మనకు uggani అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఆ ఉల్లిగడ్డ పంటి కింద పడినప్పుడు ఆ రుచి వేరుగా ఉంటుంది. కాబట్టి కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఉల్లిగడ్డని వేయించుకోవాలి. తర్వాత కట్ చేసిన టమాటా ముక్కల్ని వేసేసి అవి కూడా కొద్దిగా మగ్గిన తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత కొద్దిగా పసుపు, అలాగే ఒక ఎండుమిర్చి, కరివేపాకు. పసుపు కొద్దిగా ఎక్కువనే వేసుకోవాలి, ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసి కాసేపు అయితే మగ్గనిచ్చుకోవాలన్నమాట. బొరుగులను అయితే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ ముందు నానబెట్టుకోకూడదండి. ఈ మైదుకూరు బొరుగులు అయితే అస్సలు నానబెట్టద్దు. అంతా బొరుగుల తర్వాత అంటే మేమైతే బొరుగుల తర్వాత అని కూడా అంటాము, చాలా చోట్ల uggani అంటారు కదండి. మనం uggani అంతా చేసుకోవాలంటే ముందు తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు బొరుగులు నానబెట్టుకొని వేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కలియబెట్టి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. మామూలుగా మనం డైలీ వాడే బొరుగుల కంటే కూడా ఈ బొరుగులు కొద్దిగా రేట్ ఎక్కువేనండి. మామూలుగా మాకు ఇక్కడ పడి పది అలా ఉంటుందన్నమాట, పది రూపాయలు అలా. కానీ ఈ బొరుగులు అయితే కిలో పదహైదు రూపాయలు అంట. కానీ టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. అసలు ఎంత తిన్నా మనకు వెగటుగా కడుపు నిండిన భావన అయితే ఏముండదన్నమాట. చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. ఒకసారి మీకు గాన ఎక్కడైనా సరే మైదుకూరు వెళ్ళినప్పుడు ఈ బొరుగులు కనిపిస్తే మాత్రం తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. uggani అనేది చాలా టేస్టీగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఇంకా తల స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు బొరుగులను నీళ్ళు పోసి అలా అలా అంతా అదిమేస్తే సరిపోతుంది. అలా నీళ్ళు పోసి అలా అదిమితేనే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఇంకా మనం ముందు నానబెడితే అసలు తినలేము, అంత మెత్తగా అయిపోతాయి. చాలా త్వరగా మెత్తగా మెత్తబడతాయి బొరుగులు. కాబట్టి మనం అంతా ప్రిపేర్ చేసేసుకొని అప్పుడు వీటిని ఇంకా నానబెట్టేసి మనమైతే ఇంకా ఉగ్గానైతే రెడీ చేసుకోవచ్చు. చూడండి, అలా అలా కొద్దిసేపు అలా అనేస్తే మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు అయితే మనం నానబెట్టాల్సిన అవసరం లేదు. కానీ టేస్ట్ మాత్రం అయితే సూపర్ అంటే సూపర్, చాలా బాగున్నాయి. ఇప్పుడు అన్నీ నీళ్ళన్నీ వత్తేసి తిరువాతలో వేసేస్తే సరిపోతుందండి. మళ్ళీ లేదంటే మనం చిల్లుల గిన్నెలో వేసుకోవచ్చు. ఎందుకు మళ్ళీ పది గిన్నెలు అని చెప్పేసి ఒకేసారి డైరెక్ట్గా నేను మసాలా అంతా తిరువాత అంతా వేసింటాం కదా, దాంట్లోనే వేస్తాను అనమాట. కానీ కొద్దిగా తిరువాత బాగా కొద్దిగా మసాలా ఎక్కువ ఉంటేనే టేస్ట్ ఉంటాయన్నమాట. ఉల్లిగడ్డలు ఎక్కువగా, కొద్దిగా టమోటాలు అన్నీ, కొద్దిగా కారము అన్నీ ఎక్కువ వేసుకుంటే సూపర్గా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు బొరుగులన్నిటినీ తీసేసి ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటాను. ముందైతే సాల్ట్ వేయనండి, ఎందుకంటే ఒకవేళ సాల్ట్ వేస్తే టమోటా ముక్కలలోకి ఇరుక్కొని పోయి అక్కడే ఉండిపోతాయి అన్నమాట. కాబట్టి అలా చేస్తే ఒకసారి మనకు అన్ ఒకే ఒక్కరికే ఉప్పు తగులుతూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇలా బొరుగులలో వేస్తాను. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల పప్పుల పొడి వేసుకోవాలండి. పప్పులు కొద్దిగా ఉప్పు మిక్సీ పట్టి రెడీగా పెట్టేసుకోవాలి. ఆ పప్పుల పొడిని అయితే మూడు టేబుల్ స్పూన్లు వేస్తే ఉగ్గానికి ఇంకా టేస్ట్ ఎక్కువ రెట్టింపు అవుతుందన్నమాట. చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు అన్నీ వేసేసి ఒకసారి మొత్తం అయితే కలిపేయాలి. కలిపేసి లాస్ట్లో కొత్తిమీర ఉంటే కొద్దిగా చల్లుకోవచ్చు. ఒకవేళ ఆప్షన్ కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు, లేకుంటే ఏం లేదు. ఇంకా నా దగ్గర అయితే కొత్తిమీర ఏం లేదు, అందుకని చెప్పేసి అంతా కలిపేశాను. ఇప్పుడైతే ఇంకా టేస్ట్ అయితే సూపర్ సూపర్ సూపర్, అసలు ఎంత బాగుందో అండి, చాలా నచ్చింది నాకైతే. నేను కూడా ఫస్ట్ టైం టేస్ట్ చేయడం మైదుకూరు బొరుగులు, కానీ సూపర్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. మా ఇంట్లో వాళ్ళు కూడా అందరు బాగున్నాయని బాగా తిన్నారు.
అందులోకి ఇంకా వేడి వేడి బజ్జీ కానీ ఆనియన్ పకోడీ కానీ ఏది తిన్నా సరే సూపర్గా ఉంటుందన్నమాట. రాయలసీమలో uggani అంటే ఫేమస్ కదండి. uggani టిఫిన్లోకి ఎక్కువ uggani చేసుకుంటుంటారు, అంత ఫేమస్ అన్నమాట రాయలసీమలో. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఇంకా ఆనియన్ బజ్జీలు పకోడీలు అన్నీ వేసుకొని ఇంకా తినేస్తున్నాం అనమాట. అందులోకి కొద్దిగా నిమ్మరసం పిండుకొని తిన్నారంటే ఇంకా రెట్టింపు అవుతుంది టేస్ట్, చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఎక్కడైనా సరే మీరు వెళ్ళినప్పుడు మైదుకూరు బొరుగులు గాన కనిపిస్తే వెంటనే తీసుకోండి, టేస్ట్ చేయండి, ఎంత బాగుంటాయో అస్సలు. ఇవి తిన్నామంటే మనం డైలీ మన ఊర్లో తినే బొరుగులు తినాలనిపించదండి, అంత బాగున్నాయి అన్నమాట. మేమైతే మామూలుగా నేను డైలీ ఎక్కువ బొరుగులు బస్తా తెప్పించుకుంటాను, అదే ఇంకా వాడుతూ ఉంటాను అనమాట. ఇప్పుడు ఈ మైదుకూరు బొరుగులు తెచ్చినాక మా ఆ బొరుగులు <laughs> చేయడమే లేదు, అయిపోయే వరకు ఈ బొరుగులే చేస్తున్నాను. అంత బాగున్నాయండి, మెత్తగా అసలు టేస్టీగా చాలా బాగున్నాయి అన్నమాట. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా చేయాలో చెప్పాను కదా, ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత అప్పుడు నానబెట్టేసుకొని ఉగ్గానైతే చేసేసుకోవాలి. చాలా బాగుంది. బజ్జీలు కానీ పకోడీ కానీ ఏదైనా సరే ఇందులోకి సూపర్గా ఉంటాయి. సో చూసారు కదండి, అంత బాగుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు కూడా అన్సబ్స్క్రైబ్ అయ్యిందేమో ఒకసారి చెక్ చేయండి. ఓకేనండి, ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.